Sathya dharma dharshanam ప్రేక్షకులకి శుభస్వాగతం. మోక్షం ఇచ్చేవాడు విష్ణువు. ఆయనకు నా నీ భేదాలు లేవు. జీవులందరి పట్ల ఆయన సమాన ఆధారమే చూపుతాడు. విష్ణు ప్రీతి కలగాలంటే మూడు సూత్రాలు అందరూ పాటించాలని ఆర్షవాగ్మయం చెప్తుంది. ఒకటి, దోషాపనయనం అంటే దోషాలను తొలగించుకోవడం. గుణాదానం అంటే మంచి గుణాలు ధరించడం. నిరాగపూర్తి అంటే ఐహిక బంధనాలకు దూరం కావడం. దైవం మెచ్చే పనులు మాత్రమే చేయాలి. ఆయన మెచ్చనివి అసలే చేయకూడదు అని ప్రతివారు అనుకుంటారు. చేస్తున్నది మంచి పని అయితే దైవం మెచ్చుకుంటాడు. మంచి చెడులు విజ్ఞులకైతే మనసుకే తెలుస్తాయి. సాధారణలకు వేరొకరు చెప్తే కానీ అర్థం కాదు. రెండు తరహాల వారు ఆచరించదగిన మరో అంశం వేద మార్గంలో నడవడం. మానవుడు ఉన్న తుడిగా ఎదగడానికి, కైవల్యానికి కావాల్సిందేమిటో మన ఆర్షవాగ్మయం స్పష్టంగా చెప్పింది. ఎక్కడ నుంచి వచ్చామో తిరిగి అక్కడికే చేరాలనిపించడం ఏమాత్రం తప్పు కాదు. జీవయాత్ర చాలించిన తర్వాత పరమాత్మలో లీనం కావాలన్నది జీవులందరిలోనూ కనిపించే గొప్ప ఆశయం. కానీ ఆశయం ఒకటి, ఆచరణ ఒకటి అయితే ప్రయోజనం లేదు. ఏ గింజలు చల్లితే ఆ పంటే పండుతుంది. మోక్షం అనే పంట పండాలంటే దానికి అనుకూలమైన ప్రయత్నాలే చేయాలి. సంసార చక్రంలో ఇష్టారీతిగా ప్రవర్తించే వారికి ముక్తికాంత దూరమవుతుంది. మోక్షం ఇచ్చేవాడు విష్ణువే. ఆయనకు నా నీ భేదాలు లేవు. జీవులందరి పట్ల ఆయన సమాన ఆధారమే చూపుతాడు. విష్ణు ప్రీతి కలగాలంటే మూడు సూత్రాలు అందరూ పాటించాలని చెప్తుంది. దోషాల పయనం అంటే దోషాలను తొలగించుకోవడం, గుణాదానం అంటే మంచి గుణాలను ధరించడం, నిరాగపూర్తి అంటే ఐహిక బంధనాలకు దూరం కావడం. మనలోని దోషాలు వివేకంతో తొలగించుకోవడమే దోషాపనయనం. మనలో పాపాలు, అజ్ఞానం ఉన్నంత వరకు ఎన్నటికీ ఉన్నతులం కాలేము. లోకంలో కూడా మంచి ఫలం పొందాలంటే మనలోని చెడును ముందుగా తీసేయాలి. దశరథునికి సంతానం లేకపోతే పుత్రకామిష్టి చేయాలనుకున్నాడు. కానీ ముందుగా అశ్వమేధ యోగం చేశాడు. ఆ తర్వాతనే పుత్రయజ్ఞం చేశాడు. పాపాలుండగా పుత్రయాగం చేసినా తత్ఫలితం రాదు. రామాదులు వంటి మంచి పుత్రులు కలగడం అసంభవం అయి ఉండేది. పంట కోసం మనం విత్తనాలు చల్లాలంటే ముందుగా భూమిని శుద్ధి చేయాలి. ఇల్లు కట్టడానికి అంతే, భూపూజగా శంకుస్థాపన చేయాల్సి ఉంటుంది. అలా చెడును తొలగించి చదును చేసి ఇల్లు కట్టుకుంటాం. నీరు పెట్టి పదును చేసి రైతు విత్తనాలు చల్లుతాడు. అప్పుడు మాత్రమే విత్తనాలు ఫలిస్తాయి. ఆ తర్వాత కూడా చేనుకి పురుగు పడుతుంది, ఎలుకలు తినేస్తూ ఉంటాయి. అవన్నీ పంట ఫలించడానికి అడ్డుపడే దోషాలే. వివిధ ఉపాయాలతో రైతు ఆ దోషాలను అపనయనం చేసి ఫలవంతుడవుతాడు.
నిండు నూరేళ్ల జీవనం అనే పంటకు కూడా దోషాలు తొలగించుకోవడం అనే జాగృతి అవసరమే. ముక్తి ఫలానికి చాలా కష్టపడక తప్పదు. దోషాలు ఐదు రకాలుగా ఉంటాయి. రాగము, ద్వేషము, అస్మిత, అవిద్య, అభినివేశం. చూసిన ప్రతిదీ కావాలనుకోవడం ఒక దోషం. దీనికి అంతులేదు. ఒక కోరిక తీరిన వెంటనే మరొక కోరిక పైకి వెళ్తుంది మనసు. పిల్లలు లేని వారికి సంతానం కలిగితే బావుండునని తీవ్రమైన కోరిక. ఆ సంతానం కలిగాక వాని కోసం మరికొన్ని కోరికలు పుడతాయి. వానికి చదువు బాగా రావాలి, మంచి వధువుతో పెళ్లి కావాలి, తిరిగి వారికి సంతానం, మంచి ఉద్యోగాలు, ఇలా రాగం పుట్టింది అంటే అదే ఒక మహారోగమై కూర్చుంటుంది. రెండు చీరలతో ప్రారంభమైన జీవితం రెండు వేల చీరలున్నా ఇంకా కొత్తవి కావాలనే ఉంటుంది. దానికోసం సంపాదన, ఆ సంపద కోసం అడ్డదారులు, దానివల్ల పాపకర్మలు, వాటితో ముక్తి మార్గాన్ని చేజేతుల నాశనం చేసుకున్నట్లవుతుంది. పూర్వం ఒక అవధూత ఉండేవాడు. బాగా వృద్ధుడు. ఇల్లు లేదు, ఏ బాదరబందీలు లేవు. ఒక పాడుబడిన బండి ఉంటే దానికి ఇందే నివాసం. అతడికున్న ఆస్తి ఒక భిక్ష పాత్ర, చిరిగిపోయిన ఒక పాత చాప, మంచినీటికి ఒక అనపకాయ బుర్ర, ఎప్పటి నుంచో ఉతికి ఉతికి తిరిగి తిరిగి కట్టుకుంటున్న ఒకే ఒక అంగరక. అది కూడా ఎంతకాలం నా నా బ్రతుకంటూ చిరిగి కూర్చుంది. అతని వద్ద మరో రెండు సంపదలు కూడా ఉన్నాయి. పెంటకుప్ప మీద దొరికిన దారము, ఒక సూది అతని ఆస్తులు. ఒకరోజు చొక్కా కుట్టుకోవడానికి సూదిలో దారం ఎక్కించే ప్రయత్నం చేస్తున్నాడు. చెయ్యి వణుకుతుంది, కళ్ళు మసకబారి ఉన్నాయి. అయినా అతను విసుగు లేకుండా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. మనస్సు మాత్రం పరమాత్మ వద్దనే ఉంది. అతను మెలకువలోనూ నిద్రలో కూడా శివనామాన్ని ఆహారం గ్రహిస్తాడు. అలా చిరకాల తపస్వి అయిన ఆ వృద్ధ అవధూత తన ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నాడు. పార్వతీదేవి అతను చూసి జాలిపడింది. ఇంకెంతకాలం ఆ వృద్ధుని కనికరించి ప్రత్యక్షమవ్వండి అని భర్తకు చెప్పింది. అందుకు శివుడు, పార్వతి, అతనికి మనం అక్కర్లేదన్నాడు. మీరు తప్పించుకుంటున్నారు, ఇద్దరం కలిసే వెళ్దాం పదండి అంటూ శివుణ్ణి వెంట పెట్టుకొని ఆ అవధూత ముందుకు తీసుకువచ్చింది పార్వతీదేవి. ఆది దంపతులు అవధూత ముందు ప్రత్యక్షమయ్యారు. ఆ అలికిడికి తల పైకెత్తిన వృద్ధుడు ఒక్కసారి వాళ్ళని చూసి మళ్ళీ తన పనిలో మునిగిపోయాడు. పార్వతికి ఆశ్చర్యం వేసింది. నాయనా తపస్వి, నీ నిష్టకు మెచ్చి శివుణ్ణి తీసుకువచ్చాను, కావలసిన వరం కోరుకో అంది. అయినా ఆ ముని తల తిప్పలేదు. చివరకు పార్వతి, మీ నామజపమే కదా చేస్తున్నాడు, మీరే పలకరించండి అంది భర్తను. శివుడు చిరునవ్వుతో అలాగేనంటూ, అవధూత వరేణ్య, నిన్ను అనుగ్రహిస్తాను, ఏం కావాలో కోరుకో అన్నాడు. అప్పుడు ఆ వృద్ధ తపస్వి ఉదాసీనంగా ఆది దంపతులకేసి చూశాడు. లేవలేదు, నమస్కారం కూడా చేయలేదు. స్వామి, నన్ను అనుగ్రహించదలిస్తే ఇదిగో ఈ సూదిలోకి దారం ఎక్కించి పెట్టండి అన్నాడు. విస్తుపోయింది శివాని. మందహాసం చేశాడు శివస్వామి. ఏం జరుగుతుందో చూద్దామని వచ్చి ఆకాశంలో నిలిచి ఉన్న దేవతలకు మతిపోయింది.
పరమశివుడే ప్రత్యక్షమైన ఏమీ కోరని అవధూత రాగాలను జయించగలిగాడు. ఏమీ అక్కర్లేని ముక్త స్థితిలో ఉన్న వాడికి ఏమి ఇస్తానన్నా అక్కర్లేదని ఉన్న ఇంకా రాగాలు తీరి తీరిన వాడికి ఎంత ఇచ్చినా సరిపోదు. ఇతను ముక్తి కోసం ఎదురు చూస్తున్నాడు పార్వతి. అది ఇంకా సంవత్సర ఇంకా కొద్ది కాలం దూరంలో ఉంది. కానీ జగన్మాతమైన నీ దర్శన ఫలం వృధా కాలేదు. ఇతనికి మూడు రోజుల్లోనే ముక్తి లభిస్తుంది అన్నాడు శివుడు. దేవతలు పుష్పవృష్టి కురిపించారు.